డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
నమస్కారం గురువుగారు.
నమస్తే అండి.
ఆలస్య వివాహము, వివాహం జరగకపోవడం, జరిగిన విడిపోవడము, ఇలాంటి వారి జాతకము ఎలా ఉంటుంది?
ఉమ్, ఉమ్, ఉమ్.
డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారం వివరించగలరు.
ఓకే, ఈ క్వశ్చన్ ఈ క్వశ్చన్ చాలా మందికి ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ఎలాగంటే, ఈ రోజుల్లో తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వారు వారి బిడ్డలకి యుక్త వయసు వచ్చిన తర్వాత వివాహం చేయాలనుకుంటారు. వేల సంవత్సరాల నుండి వారికి తెలిసినటువంటి ఒక అమాయకమైనటువంటి పని ఏమిటంటే, యుక్త వయసుకు వచ్చిన వెంటనే అమ్మాయికి కానీ లేదా అబ్బాయికి కానీ పెళ్లి చేయాలనుకుంటే అబ్బాయి కొరకు అమ్మాయిని, అమ్మాయి కొరకు అబ్బాయిని ఎతికి ఆ రెండు జాతకాలు తీసుకెళ్లి పండితుల దగ్గర ఇస్తారు. అలా ఇచ్చి నక్షత్ర నక్షత్ర పొంతనాలు అవి రెండింటిని చూసేసి ముప్పై ఆరు పొంతనాలకి ముప్పై ఐదు వచ్చాయి, లేదా పది పాయింట్లకి తొమ్మిది పాయింట్లు వచ్చాయి అనేసి పెళ్లి చేసేస్తారు. కానీ మూడు నెలలు నాలుగు నెలలకి అమ్మాయి అబ్బాయికి ఫిజికల్ ఫిట్నెస్ లేదు, నాకు శరీర సుఖాన్ని నాకు అందించడం లేదు, నేను అతనితో కాపురం చేయనని ఇంటికి వచ్చేస్తా ఉంటే అబ్బాయిలు ఏం చేస్తారంటే, ఆమె పరిస్థితి చూస్తా అంటే ఎక్కువ వాట్సాప్ కాల్స్, వాట్సాప్లో మెసేజ్లు వస్తున్నాయి, ఆమె వెర్జిన్ మీదే నాకు డౌట్ ఉంది, నేను ఆమెతో కాపురం చేయను అనేసి ఇతను వెనక్కి వెళ్ళిపోతాడు. అంటే ఈ నక్షత్ర నక్షత్ర పొందనాలు ససేమిరా ఇద్దరిని కలపడానికి ఉపయోగపడదనేది మనకి ఇప్పటికి తెలిసిపోయింది డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా. కానీ పాతకాలపు చింతకాయ పచ్చడి అనేటట్టుగా దాన్ని యూజ్ చేస్తూనే ఉన్నారు, పిల్లల భవిష్యత్తుని దెబ్బతీస్తూ ఉన్నారు. అది అలాగుండగా ఇప్పుడు మీరు అడిగినటువంటి క్వశ్చన్కి మనం వద్దాం. కొంతమందికి చాలా వరకు ఆలస్యం అయిపోతాం. ఒకప్పుడు బాల్య వివాహాలు ఉండేవి.
అవును గురుగారు.
కొన్ని సంవత్సరాల తర్వాత ఇరవై ఒక సంవత్సరానికి మ్యారేజ్ చేసుకోవాలి, అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు ఉండాలి, మెచ్యూరిటీ ఉండాలి అని మళ్ళీ పెట్టారు. ఇప్పుడు అవన్నీ దాటేసి అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఉద్యోగం చేసి సెటిల్ అవ్వాలి, అప్పటికి వాళ్ళకి ముప్పై సంవత్సరాలు దాటిపోవాలన్నట్టుగా ఇప్పుడు వ్యవహారం నడుస్తూ ఉంది.
అవునండి.
ఓకే, అయితే ఈ ముప్పై సంవత్సరాలకైనా సరైన వాళ్ళతో వివాహం అవుతా ఉందా, లేదా వాళ్ళు ఎవరైనా ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారా, లేదా ఏరే వాళ్ళతో ఇలాగా ప్రేమలో పడి వెళ్ళిపోతున్నారా అని మనం పరిశీలిస్తే మోస్ట్లీ ఈ కేటగరైజేషన్ ఎక్కువ ఉంది. అయితే ఆలస్య వివాహము జరుగుతుంది. ఒకవేళ ఆలస్య వివాహము జరిగినా వారు కలిసిమెలిసి ఉండకుండా పో పోతున్నారు. కొంతమందికి వివాహమే జరగటం లేదు. కొంతమంది సెలబ్రిటీస్ ఉన్నారు, మనం సినిమా యాక్టర్స్, సినిమా హీరోస్ కూడా ఉన్నారు. వాళ్ళకైతే ఇప్పుడు నేను చెప్పే కాంబినేషన్ కంపల్సరీ ఉంటుంది, కావాలని చెక్ చేసుకోవచ్చు వాళ్ళు వాళ్ళుగానే. లేదా మీకేదైనా కానీ ఆ యొక్క సెలబ్రిటీ మీద ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కొట్టి వాళ్ళ చార్ట్ వస్తుంది. ఆ చార్ట్లో ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషను ఉంటుంది. ఓకేనా? అది ఏమిటనేది నేను చెప్తాను. మనమంతా ఏంటంటే కర్మ రిజిస్ట్రీ బేస్ చేసుకుని చెప్తున్నాం డిఎన్ఏ ఆస్ట్రాలజీని. అయితే ఒకరికి ఆలస్య వివాహం అవ్వడానికి మూడు కాంబినేషన్స్ ఆ జాతకంలో ఉండాలి. కనీసం ఒక కాంబినేషన్ ఉన్నా కానీ ఆలస్య వివాహమే అవుతుంది. అది ఏమిటంటే మనకి పన్నెండు భావాలు ఉన్నాయి. ఎవరికైనా కానీ ప్రపంచంలో ఎంతమంది ఉన్నా కానీ ఒక రాశి చక్రం ఏర్పడుతుందంటే పన్నెండు భావాలతోనే ఏర్పడాలి, తొమ్మిది గ్రహాలతోనే ఏర్పడాలి, ఇరవై ఏడు నక్షత్రాల్లోనే పుట్టాలి. It is rule, it is rule rule for all అంతే. అయితే ఈ యొక్క భావ సంబంధము, పన్నెండు భావ సంబంధం అంటే ఏమిటంటే, ఒకటి అంటే లగ్నము, తనకు రాబోయే భాగస్వామి అని చెప్పే భావము ఏడవ భావము. అంటే ఒకటి ఏడు శని కాంబినేషన్, అంటే లగ్నంలోని శని, ఏడులోని శని, లేదా లగ్నాధిపతి వెళ్ళి శనితో కూర్చోవడము, ఏడవ భావాధిపతి వెళ్ళి శనితో కూర్చోవడం. నెంబర్ వన్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఓకేనా?
ఓకే గురుగారు.
ఇప్పుడు నెక్స్ట్ ఏమిటంటే ఇది ఒక రూల్ వన్, నెంబర్ వన్ అని చెప్పాను. రెండో రూల్ ఏమిటంటే ఒకటి ఏడు పదకొండు కాంబినేషన్, ఒకటి ఏడు పదిహే పదకొండు కాంబినేషన్ అంటే లగ్నంలోనే పదకొండవ భావాధిపతి ఉండడం, లేదా లగ్నాధిపతి వెళ్ళి పదకొండు భావంలో ఉండడం, లేదా ఏడవ భావాధిపతి వచ్చి లగ్నంలో ఉండడం, లేదా ఏడవ భావాధిపతి వెళ్ళి పదకొండులో ఉండడం, అంటే ఏదో ఒక matrix combination one seven eleven combination. ఇది రెండో రూల్.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
మూడో రూల్ ఏమిటంటే లగ్నాధిపతి కానీ ఏడవ భావాధిపతి కానీ నేరుగా వెళ్ళి కృత్తిక, పుబ్బ, మూల మరియు రేవతి ఈ నాలుగు నక్షత్రాల్లో ఏదో ఒక నక్షత్రంలో కూర్చోంటే వారందరికీ లేట్ వివాహం జరుగుతుంది.
గురువు గారు, నాకు ఒక సందేహం. ఇప్పుడు మీరు భావాలు భావాల గురించి చెప్పారు. ఒకటి ఏడు కాంబినేషను, ఒకటి ఏడు పదకొండు కాంబినేషన్ చెప్పారు. ఇలా కాకుండా ఈ పలానా నక్షత్రం వాళ్ళు పలానా నక్షత్రం వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు అని కూడా చెప్పి ఉన్నారు.
అది అది వేరే టాపిక్, అది వేరే టాపిక్ మాట్లాడతాము. ఇప్పుడు మనం డిస్కస్ చేయాల్సింది ఏంటంటే ఎవరెవరికి లేట్ మ్యారేజ్ జరుగుతుంది, ఎవరెవరికి వివాహమే జరగకుండా పోతుంది, ఒకవేళ వివాహం చేసుకున్నా కానీ వాళ్ళు ఎందుకు విడిపోతున్నారు అనే విషయాల్ని మనం చర్చిస్తున్నాము. ఇక్కడ దీనికి అన్నిటికీ బేస్ ఏమిటంటే కుజకర్మ రిజిస్ట్రీ. కృత్తిక, పుబ్బ, మూల, రేవతి ఈ నాలుగు నక్షత్రాల్లో ప్రపంచంలో ఎవరైనా పుట్టని వారందరికీ కూడాను లేట్ మ్యారేజ్ జరగడము, పెళ్లి వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ హై ఎక్స్పెక్టేషన్ ఉండడము, అందుకు లేట్ అవ్వడము, పెళ్లి చేసుకున్న తర్వాత కూడా అడ్జస్ట్ కాకపోవడము, అధిక కోపతాపాలతో విడిపోవడము, పెళ్లి వద్దనుకొని ఒక విధమైనటువంటి బ్రహ్మచారి అంటారో లేకపోతే ఇంకొక విధంగా ఏమంటారో కానీ పెళ్లి లేకుండానే ఉండిపోవడము, తాళి అనే సంబంధం లేకుండానే ఉండిపోవడం, ఇలా జరుగుతూ ఉంటుంది.
అవును గురుగారు, జరుగుతున్నాయి కొన్ని.
ఓకే, అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈ మూడు కాంబినేషన్లో ఏ ఒక్క కాంబినేషన్ ఉన్నా ప్రపంచంలో ఎంతమంది అయినా కానీ ఇప్పుడు మన వీడియోని చూస్తున్న వాళ్ళు మనం ఏం చెప్తామంటే, మా వీడియోల్ని మీరు పరిశీలించేటప్పుడు వినేటప్పుడు మొట్టమొదట మీ కుటుంబ జాతకాల్ని ముందర పెట్టుకోండి. అలా కుటుంబ జాతకాలను ముందర పెట్టుకొని మేం చెప్పిన అంశాలని, మేం చెప్పిన రూల్స్, మేము చెప్పినటువంటి విధానాన్ని దాంట్లో అప్లై చేసి చూడండి. అలా అప్లై చేసి చూసినప్పుడు దాంట్లో మీకు వందకు వెయ్యి శాతం కనెక్ట్ అవుతుంది. అప్పుడు కావాలంటే మీరు మా దగ్గర కన్సల్టెన్సీ తీసుకోండి అంటే చాలా మంది ఏం చెప్తారంటే, గురుగారు ఇప్పుడే ఫోన్ ఫోన్ అపాయింట్మెంట్ కావాలండి, మేము ఇప్పుడే నెంబర్ చూసామని. అమ్మా మీరు నాయన మీరేమన్నా మా వీడియోలు విన్నారా? లేదండి, ఇంకా వినలేదు, వేరే వాళ్ళు చెప్పారండి మీ దగ్గర కలమ. అవన్నీ వద్దు. మీకు మమ్మల్ని కలిసి ఒక విషయాన్ని తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా దానికి తగినటువంటి అవగాహన మా మా వైపు నుండి మీకు తెలియాలి. అప్పుడు ఫోన్ చేయమంటాం. ఇప్పుడు నేను చెప్పే ఛాలెంజ్ ఏమిటంటే, ప్రపంచంలో ఎంతమంది అయినా ఉండని, ఈ కాంబినేషన్స్ ఎవరి కుటుంబంలోనే ఉండని, వాళ్ళ బిడ్డలు కానీ వాళ్ళే కానీ వాళ్ళు ఎవరి బంధుత్వంలో కానీ ఇలాంటి కాంబినేషన్ కానీ ఉంటే వాళ్ళకి లేట్ మ్యారేజ్ అవుతా ఉంది, వివాహమే జరగకుండా పోతా ఉంది, నిశ్చితాంబూలం వరకు వచ్చి నిలిచిపోయిన సంబంధాలు ఎన్నున్నాయంటే అన్ని ఉన్నాయి.
అవును గురుగారు, నేను కూడా చూశాను కొన్ని.
చూశారు కదా.
అవునండి.
అప్పుడు ఏమిటంటే వారికి ఏడవ భావాధిపతి వెళ్ళి కృత్తికలో కానీ పుబ్బాలో కానీ మూల రేవతి ఈ నాలుగు నక్షత్రాలు ఏదో ఒక దాంట్లో కనెక్ట్ అవుతాం. దీన్ని బట్టి ఏం చెప్పొచ్చు అంటే వీళ్ళు ఎందుకు వివాహం జరగటం లేదు, ఎందుకు లేట్ అవుతా ఉంది, పెళ్ళైనా కానీ ఎందుకు వీళ్ళు వెనక్కి వచ్చేస్తున్నారు అనేదాన్ని మనం పరిశీలించినప్పుడు వెంటనే వీళ్ళు అవునండి చెప్పండి,
గురువు గారు, నాదో సందేహం అండి. ఇప్పుడు కుజ కర్మ అని చెప్పారు. ఈ మూడు నక్షత్రాలు ఒకే కాంబినేషన్ అని చెప్పారు, నాలుగు నక్షత్రాలు.
నాలుగు నక్షత్రాలు కృత్తిక పుబ్బ మూల రేవతి.
అలాగైతే కుజ దోషము కుజ కర్మ రెండు ఒకటేనా?
లేదు లేదు, ఆ టాపిక్ మనది కాదు, కాన్సెప్టే అది. ట్రెడిషనల్ అస్ట్రాలజీ. రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో కుజుడు ఉంటే కుజదోషం అంటున్నారు. అది ఒక గ్రూప్ ఒకటి మొదలైంది, ప్రారంభమైంది. ఆ గ్రూప్ వాళ్ళు ఏం చెప్తారంటే ఈ విధంగా భావాల్లో కానీ, రెండో భావంలో కానీ, నాలుగో భావంలో కానీ, ఏడో భావంలో కానీ, ఎనిమిదో భావంలో కానీ, పన్నెండో భావంలో కానీ, కొంతమంది ఒకటో భావంలోనే కుజుడున్నా కానీ కుజదోషం అంటారు. అది అంత వాస్తవం అయితే కాదు. మనం ఏం చెప్తున్నామంటే ఇప్పుడు మేము చెప్పిన వాళ్ళకి దానికి ఏమైనా ఫార్ములా ఎక్కడైనా ఉందంటే వాళ్ళు నిరూపించలేరు. మనం ఏం చెప్తున్నాము లైవ్లోనే, మీ జాతకాలు ముందర పెట్టుకొని చూడండి. ఇప్పుడు నేను చెప్పినటువంటి భావ సంబంధం కానీ, నక్షత్ర సంబంధం కానీ, లేకపోతే కర్మ సంబంధం కానీ ఉంటే ఖచ్చితంగా ఇలాగ జరుగుతుంది, జరిగే అవకాశం ఉంది. దాని నుండి మనం తప్పించుకోవడానికి ఏం చేయాలంటే వెంటనే అవునండి మీరు చెప్పింది కరెక్టేనండి, దాని నుండి తొలగించుకోవాలంటే మేము ఏం చేయాలండి, పరిహారాలు ఏమైనా ఉన్నాయని అడుగుతారు.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా త్రిశక్తి డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
పరిహారం అంటే ఏమిటంటే మీలో మార్పు రావాలి. ఎలా మార్పు రావాలంటే నాకు ఒకటి ఏడు పదకొండు కాంబినేషన్, ఒకటి ఏడు శని కాంబినేషన్, ఒకటి ఏడు కృత్తికా పుబ్బ మూల రేవతి నక్షత్రాల్లో కనెక్ట్ అయింది, అప్పుడు నాకు వివాహం లేట్ అవుతుంది, వివాహం జరగకపోవడానికి అవకాశం ఉంటుంది, పర్మిషన్ ఇస్తా ఉంది. అలాగే వివాహం చేసుకున్నా కానీ విడిపోయే పర్మిషన్ కనబడుతుంది. కాబట్టి ఈ మూడింటి నుంచి మనం అవాయిడ్ అవ్వాలంటే మనలో ఉన్నటువంటి హై ఎక్స్పెక్టేషన్ తగ్గాలి. ఇప్పుడు ఉదాహరణకి ఈ యొక్క నాలుగు నక్షత్రాల్లో కూడా కృత్తిక పుబ్బ మూల రేవతి నక్షత్రాల్లో పుబ్బ నక్షత్రానికి చెందినటువంటి వాళ్ళు ఒక కుటుంబంలో ఒకరుని ఇద్దరు కూడా ఉండని వాళ్ళిద్దరి కూడాను పెళ్లి జరగటం లేదు. ఎందుకంటే పుబ్బ నక్షత్రం అనేదే అమ్మవారి నక్షత్రం. ఎవరు? ఆండాలమ్మ నక్షత్రం అంటారు తమిళ్లో. అంటే ఇప్పుడు మనకి ఆమె వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి విష్ణువే నాకు భర్తగా కావాలని చెప్పి పెళ్లి చేసుకున్నటువంటి నక్షత్రం పుబ్బ నక్షత్రం. ఆ పూర్వ ఫల్గుని అంటారు ఆ నక్షత్రాన్ని, పూర్వ ఫల్గుని.
పూర్వ పాల్గొని
అప్పుడు ఈ పుబ్బ నక్షత్రంలో పుట్టినటువంటి వారి కుటుంబంలో కుటుంబంలో చూడండి, ఖచ్చితంగా మ్యారేజ్ జరగకుండా పోయి ఉంటుంది, లేట్ మ్యారేజ్ జరిగి ఉంటుంది. ఒకవేళ అయ్యున్నా కానీ అది ఆ వ్యవహారం చెడిపోయి ఉంటుంది. ఈ కృత్తిక పుబ్బ మూల రేవతి నక్షత్రాలు పుట్టినట్టు కుటుంబాల్లో మెయిన్ గా ఈ పుబ్బ నక్షత్రంలో పుట్టినటువంటి తమకంటే ఎక్కువ వయసులో ఉన్నటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్న వాళ్ళు, తనకంటే తక్కువ వయసులో ఉన్నటువంటి అబ్బాయిని పెళ్లి చేసుకున్న వాళ్ళు, అమ్మాయిలుగా ఉన్న వాళ్ళు, లేదా తనకంటే పద్దెనిమిది పన్నెండు పదహైదు సంవత్సరాల పెద్దవారితో వివాహం చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇవన్నీ కూడా అప్పుడు వీళ్ళు ఏం చేయాలి, హై ఎక్స్పెక్టేషన్ లేకుండా సింపుల్ సిటీగా వివాహానికి వెళ్ళాలి. నేను చూసిన ఒక కుటుంబంలో అయితే ఈ పుబ్బా నక్షత్రంలో ఉన్నటువంటి అమ్మాయిలు ఇద్దరు పుబ్బా నక్షత్రంలో పుట్టారు. పెద్ద అమ్మాయికి పెళ్లి కాలేదు, చిన్న అమ్మాయికి పెళ్లి అయిపోయింది. ఎందుకంటే ఆమెకి కుజకర్మ ఉంది, కుజదోషం ఉంది, ఈమెకి అలాగుంది. కానీ ఈమె ఏం చేసిందంటే పెద్ద ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకుండా బాగా చదువు చదువుకున్నాడు, మంచిగా చూడగలడు, ఉద్యోగం చేస్తున్నాడు అని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. సక్సెస్ఫుల్ లైఫ్ ని లీడ్ చేస్తాం. ఆమె ఏం చేస్తుందంటే ఆమె రోజు ఒక పేపర్ తీసుకుని లిస్ట్ రాసి పెట్టుకుంటుంది. నా భర్త ఇలా ఉండాలి, హెయిర్ స్టైల్ ఇలా ఉండాలి, స్కూటర్ మీద తిరగాలి, లేదా పిక్నిక్ వెళ్ళాలి, లేకపోతే ఇలాగ జాబ్ ఉండాలి, అలా జాబ్ ఉండాలని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి.
సాఫ్ట్వేర్ జాబ్ కావాలి.
అందువల్ల ఆమెకి వివాహమే కాలేదు, ఆమెకైతే వివాహమే జరగలేదు. తనకంటే చిన్న వయసులో ఉన్నటువంటి వారికంతా కుటుంబంలో జరిగిపోతాం.
మరొక క్యాడర్ ఏంటంటే కొన్ని కుటుంబాల్లో మనం గమనించవచ్చు, చెల్లెలికి తమ్ముడికి వీళ్ళందరికీ వివాహాలు అయిపోయి ఉంటాయి. అక్క కానీ అన్నకు కానీ వివాహం అయిండదు. ఏమని అడిగితే మా నాన్న చనిపోయినారండి, ఆ బాధ్యతలన్నీ నా మీద పడిందండి, అందువల్ల నాకు వివాహమే వద్దనుకుంటున్నాను అనేసి చాలా మంది వివాహం వద్దనుకున్న వాళ్ళు ఉంటారు.
అవును గురుగారు. కొంతమంది చెల్లెల్ని చూసుకోవాలి, తమ్ముడిని చూసుకోవాలి అని చెప్పి వాళ్ళు పెళ్ళే చేసుకోకుండా పోతున్నారు గురువుగారు.
అంటే బాధ్యతను వాళ్ళ తల మీద వేసుకొని వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉంటాయి, అందుకని వారు పెళ్లి చేసుకోరు.
వారి యొక్క బాధ్యతని, చెల్లి తమ్ముడు బాధ్యతని వాళ్ళే అన్న గాని అక్క గాని ఉంటే వాళ్ళే భరిస్తున్నారు.
ఒకటి ఓకే అంతే కదా. అప్పుడేమంటారు, వాళ్ళ జాతకాలు ముందర పెట్టుకొని చూడండి, ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్ కంపల్సరీగా ఉంటుంది.
గురువుగారు, ఇప్పుడు మీరు చెప్పిన కాంబినేషను ప్రపంచంలో అందరికీ ఒకేలా ఉంటుందా?
అదే కదా మనం చెప్పుకుంటున్నది. ఇప్పుడు మనము ఒక ఫార్ములాని డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మనం బయటికి తీసుకొస్తామంటే అది ఒకరికి ఇద్దరికి మాత్రమే అప్లికేబుల్ కాదు. ప్రపంచంలో ఎనిమిది వందల కోట్ల మంది ఉంటే ఆ ఎనిమిది వందల కోట్ల మందికి కూడాను వర్తిస్తుంది. అంటే ఎందుకంటే ఒక ఫార్ములాని మనం బయటకు చెప్తున్నామంటే దాదాపు పదహైదు వందలు రెండు వేల జాతకాలు ఒకేలాగా ఉన్న వాటిని మనం పరిశీలన చేస్తుంటాము. ఒక అతను అడుగుతాడు, గురుగారు మీరు చెప్తున్న నిజమే కానీ ఏ గ్రంథాల్లో ఉందండి, దీనికి ఏం ప్రమాణం అండి అని అడుగుతాడు. ప్రమాణాలని సూత్రాలను చూసి చెప్పేవి వేరే శాస్త్రాలు. అవి ఎందుకు ఉపయోగపడకుండా పోవడానికి కారణం ఏంటంటే అవి జనంలో అంటే మన నిత్య జీవితంలో సర్వే కావట్లేదు. కానీ మనం చెప్పేది డైరెక్ట్గా చెప్తున్నాం, మీకు ఈ కాంబినేషన్ ఇలా ఉంటే మీకు లేట్ మ్యారేజ్ అవుతా ఉంది, పెళ్లి జరగకుండా ఆగిపోతుంది, నిశ్చితాముల వరకు వెళ్ళి వెనక్కి వెళ్ళిపోతుంది. మొన్నటికి మొన్న ఒక ఒక జాతకం చూశాను, అన్నీ చెప్పాను, మ్యాచింగ్ బాగుందంటే ఏమన్నా చేసుకున్నారు అంటే లేదండి, అక్కడ కరెక్ట్గా అన్నీ అయిపోయినాయండి, కట్న కానుకల దగ్గర కొద్దిగా డిఫరెన్స్ వచ్చి విడిపోయినామండి అన్నారు. అంటే దీనికి కారణం ఏమిటంటే ఈ కాంబినేషన్ అందులో ఉంటుంది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట ప్రజలకు కూడాను. చాలా మంది వివాహమానికి వెళ్ళేటప్పుడు వారికి ఏ ఏ నక్షత్రాల వారితో చేసుకుంటే బాగుంటుంది, ఏ లగ్నాల వారితో చేసుకుంటే బాగుంటుంది, ఏ రాసుల వారితో చేసుకుంటే బాగుంటుంది, బాబా సంబంధం ఏమిటి, గ్రహ సంబంధం ఏమిటి, కర్మ సంబంధం ఏమిటి, వచ్చేవారి యొక్క భాగస్వామి యొక్క ప్రొఫెషన్ ఏమిటి, ఇవన్నీ మనం చెప్తాం. ఇవేమి కాకుండా ఏ ఆప్షన్ అయితే వారికి ఉందో జాతకంలో దాన్ని వదిలేసి ఏదైతే లేదో దానికోసం ప్రయత్నం చేయడం వల్ల కూడా లేట్ అవుతా ఉంది. ఇలా చాలా మంది లేట్ చేసుకుంటా వెళ్ళడం అనేది జరుగుతుంది. కాబట్టి దయచేసి ఈ కృత్తికా పుబ్బ మూల రేవతి నక్షత్రాలు పుట్టినటువంటి వారు ఎవరైనా కానీ ఒకటి ఏడు పదకొండు కాంబినేషన్, ఒకటి ఏడు శని కాంబినేషన్ వారికి ఇలాంటి సమస్య ఉంది కాబట్టి మీలో మార్పు రావాలి, సింపుల్ సిటీగా వెళ్ళాలి, జీవితాన్ని అనుభవించాలి. లేకపోతే వివాహం కానటువంటి జీవితము మీ ముందర వచ్చి ప్రజెంట్ అవుతుంది, కర్మ వచ్చి నిలబెడుతుంది. ఎందుకంటే మనం చేసిన పని, మనం చేసినటువంటి నెగ్లెక్టెన్స్ వల్లే ఇలాగ జరుగుతుంది. అందుకని చెప్తారు karma take the largest revenge అని.
తీసుకుంటుంది. అది మనం ఆ రోజు చేసిన దాన్ని అది రెవెంజ్ తీసుకుని మన ముందర వచ్చి నిలబడుతుంది. కాబట్టి ఇలాగా అత్యద్భుతమైనటువంటి క్వశ్చన్ ఈరోజు అడిగారు మీరు. ఇది చాలా మంది కూడా ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను.
చాలా బాగా చెప్పారు గురువు గారు.
ఓకే
ఇది చూస్తున్న ప్రేక్షకులు కూడా ఇది చాలా బాగా భా అర్థమవుతుందని భావిస్తున్నాను.
ఓకే, శుభం.
ధన్యవాదాలు.